వివాహేతర సంబంధం నేరం కాదని ఢిల్లీ హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. భార్య భర్త ఆస్తి కాదని, ఆమె ఇష్టానికి నడుచుకునే హక్కు ఉంటుందని స్పష్టం చేసింది. ఢిల్లీలో ఓ కేసుకి సంబంధించి ఇది నైతికతకు సంబంధించిన విషయమే తప్ప చట్ట ప్రకారం నేరం కాదని వివరించింది. వివాహేతర సంబంధంలో ఉన్న జంటలో ఎవరూ చట్ట ప్రకారం నేరం చేసినట్టు కాదని తెలిపింది. ఢిల్లీలో ఓ వివాహిత మరో వ్యక్తితో ప్రేమలో పడింది. ఇద్దరు చాటుమాటుగా కలుసుకోవడం, హోటళ్లకు వెళ్లడం చేశారు. ఈ విషయం తెలిసిన ఆమె భర్త తన భార్య ప్రియుడిపై కేసు పెట్టాడు. ఈ కేసుపై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. భార్య ప్రియుడికి ఈ కేసు నుంచి విముక్తి కల్పిస్తూ వివాహేతర సంబంధం నేరం కిందకు రాదని వివరించింది. భార్యను భర్త ఆస్తిగా పరిగణించే భావజాలానికి ఇప్పుడు చాలా కాలం చెల్లిందని కూడా చెప్పుకొచ్చింది. నిజానికి ఇదే కేసు విషయంలో కింది కోర్టులు భిన్నమైన తీర్పులిచ్చాయి. మెజిస్ట్రేట్ కోర్టు వివాహేతర సంబంధంలో ఉన్న వ్యక్తికి అనుకూలంగా తీర్పు ఇస్తే, సెషన్స్ కోర్టు మాత్రం అతన్ని తప్పుపట్టి నోటీసులు జారీ చేసింది. భర్తకు అనుకూలంగా నిలిచింది. ఆ తర్వాత కేసు ఢిల్లీ హైకోర్టు చేరింది. విచారణ జరిపిన జస్టిస్ నీనా బన్సల్ కృష్ణ భార్యను భర్త తన ఆస్తిగా చూడడం వల్ల చాలా దుష్పరిణామాలు ఉంటాయని మహాభారతంలోని ద్రౌపది ఎపిసోడ్ ద్వారా ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుందన్నారు. స్త్రీని ఆస్తిగా పరిగణించే మహాభారత కాలం నాటి భావజాలానికి కాలం ముగిసిందని వ్యాఖ్యానించారు. వివాహేతర సంబంధం నేరం అంటూ I C C four nine seven section ఇచ్చిన నిర్వచనం రాజ్యాంగబద్ధం కాదని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును జస్టిస్ నీనా బన్సల్ కృష్ణ గుర్తు చేశారు.